Welcome to People Media Point. ఈ రోజు మన స్టూడియోలో నకిరేకల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే Shobha Rani గారు మన మధ్యలో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే Shobha Rani గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా. మీరు?
ప్రజెంట్ బాగున్నాను మేడం. ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపిస్తున్నారు. అండ్ సేవా పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎలా మీకు ఈ రాజకీయంలోకి రావాలి అనిపించింది?
అంటే బేసిక్గా మాది ఏం రాజకీయ కుటుంబం అయితే కాదు. నేను ఉస్మానియా యూనివర్సిటీలోకి వచ్చినాక ఆటోమేటిక్గా ఆ గడ్డనే పోరాటాల గడ్డ కాబట్టి, అంతేకాకుండా నేను ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వేల ఆరు నుంచి ఉన్నా.
ఓకే
నేను ఉద్యమంలో పూర్తిగా నేను పాల్గొనడం జరిగింది. కేసీఆర్ గారు వెన్నంటే ఉండి ప్రతి ఒక్క మీటింగ్కు కేసీఆర్ గారితో పాటు మేము ఆయన దీక్ష అప్పుడు కూడా ఆయన వెన్నంటే ఉండి నడిచాం.
ఓకే
ఆటోమేటిక్గా మాకు ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ఫైర్ బ్రాండ్ ద్వారా మేము ఇందులోకి వచ్చేసాం.
ఓకే సేవా పరంగా బాగా యాక్టివ్ గా ఉంటున్నారు. ఇప్పటి వరకు మీరు చేసిన సేవలు కానీ అన్ని గుర్తించి ఆ దాని పరంగా ఎలా మీరు ఇంకా మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా మీరే ఓన్ గా చేస్తున్నారా?
నేనైతే నా యొక్క subject social work, master of social work.
okay.
అంటే సమాజానికి ఎట్లా సేవ చేయాలి, సమాజంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, వాటిని మనం అట్టడుగు వర్గాలకు ముఖ్యంగా ఏ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, వాళ్ళకి ఏ విధంగా మనం ఆ సమస్యల్ని రూపుమార్పాలి, యొక్క డెవలప్మెంట్లో వాళ్ళు ఎట్లా తీసుకురావాలనేది నా సబ్జెక్టు. సో నేను చదివే అది కాబట్టి నేను
యా మిమ్మల్ని చూస్తే ఒక డైనమిక్ లేడీ కనిపిస్తున్నట్టే అనిపిస్తుంది. మహిళలు సామాజికంగా రావాలంటే కూడా భయపడుతున్నారు ఈ రోజులో, ధైర్యం అనేది లేదు. ఆ వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే మీరు అన్నది యొక్క వాస్తవం. అంటే ఇప్పుడు గత ఒక పదిహేను సంవత్సరాల క్రింద చూసుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది. అంతరిక్షంలో ఇప్పుడు కల్పన వారు వెళ్ళి వెళ్ళి ఇప్పుడు ఇది ఏడెనిమిది నెలలు అంటే ప్రతి ఒక్క రంగంలో కూడా మహిళలు చాలా అభివృద్ధి చెందిరు.
చావ్లా గారు. ఓకే
కాకపోతే ఇప్పుడు ఇప్పటికి కూడా మనం ఇంకా ఎందుకు అభివృద్ధి చెందలే అనుకుంటున్నాం అంటే ఇప్ప సమాజంలో అన్ని రకాల వారు మహిళలకు భయాన్ని నేర్పిస్తున్నారు. నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు, కాలేజీకి వెళ్తున్నావు అంటే అమ్మ వాళ్ళు ధైర్యంగా వెళ్ళి ధైర్యంగా రాకుండా జాగ్రత్త జాగ్రత్త అని చెప్పడంతో పాటు ధైర్యంగానే ఒక మాట కూడా చెప్తే వాళ్ళకు ఒక వాటిని ఆ ఇంట్లోకి వెళ్ళి అటు అడుగు బయటకు వేసేటప్పటికే వాళ్ళకు ఒక ధైర్యం ఉంటది, పాజిటివ్ తోనే వెళ్తారు.
ఓకే ఓకే
ధైర్యంగా జాగ్రత్త అంటే చెప్పడం అని కాదు, ఆ పదం అనేది నేను చెప్తుంటే మీకు కొత్తగా అనిపిస్తుంది కానీ ఆ జాగ్రత్త అనే పదం చెప్పేటప్పటికే వాళ్ళు కొంత భయం పుడుతుంది వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
భయం పుడుతుంది. ఓకే.
అదొకటి. ఈ మధ్య కాలంలో ఈ సోషల్ మీడియా వచ్చేసి అరాచకము, మన కొంతమంది చేసే ఒక నీచులు చేసే కార్యక్రమాల వల్ల కూడా భయపడుతున్నారు.
ప్రజెంట్ అయితే ఆ సోషల్ మీడియాలో చాలా అరచకాలు. మొన్నటికి మొన్న ఆడవాళ్ళ గృహహింస చట్టం కింద ఎన్ని ఉన్నా కానీ ఆడవాళ్ళు మగవాళ్ళ పట్ల ఎన్నో అరాచకాలు ఇంట్లో ఆ భర్తతోని గాని బయటికి వెళ్తే ఆఫీస్ లో గాని ఎక్కడ వెళ్ళినా ఏదో ఒక మూల ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
నేను ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్క అమ్మాయి ఎన్ని ఆటంకాలు రానివ్వండి, తల్లిదండ్రులు సపోర్ట్ ఉండనివ్వండి, లేకపోనివ్వండి, ఫస్ట్ చదువుకోవాలి. తన కాళ్ళ మీద తను నిలబడాలి ఫస్ట్. ఏ ఏ రంగం అయినా కానివ్వండి, వాళ్ళు ఏదో ఒక వాళ్ళంటూ వాళ్ళకు ఒక సరే పెద్ద పెద్ద స్థాయిలో కాకుండా వాళ్ళ యొక్క నాలెడ్జ్ తగ్గట్టు వాళ్ళు ఫస్ట్ సస్టైన్ కావాలి ఆర్థికంగా. ఆటోమేటిక్గా వాళ్ళకు ఎంపవర్మెంట్ వస్తుంది, ధైర్యం వస్తుంది. డబ్బులు ఉంటే ధైర్యం వస్తుంది. దానికోసం వాళ్ళు కెరియర్ని ఎంచుకోవాలి ఫస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళు చేయాల్సింది కెరియర్. ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేస్తుంది మనకు.
ఓకే.
డబ్బులు ఉంటే ఇల్లు కొనుక్కోవచ్చు, కరెంటు అన్ని చేసుకో. ఎట్లనో ఆడవాళ్ళకు చదువు ఉండి ఒక ఆర్థిక సోర్స్ ఉంటే ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది, అన్ని వస్తాయి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు ఒక రాజకీయ పరంగా కానీ సేవా పరంగా కానీ ముందుకెళ్తున్నారు. తర్వాత మీకు ఇంకా ఏం చేయాలని ఉంది?
నాకైతే మెయిన్ గోల్ అయితే చట్టసభలకు వెళ్ళి, ఎందుకంటే ఏం చేయాలన్నా కూడా అక్కడ నుంచే జరగాలి. ఇప్పుడు నేను నోటు మాటతోటి ఎంత చేసినా కూడా కొంతవరకు మాత్రమే సస్టైన్ చేయగలను, నేను నా లక్ష్యాన్ని చేరుకోగలుగుతా.
ఓకే.
చట్టసభలలో ఉన్నట్లయితే నేను డైరెక్ట్ మార్చే అవకాశం ఉంటది కాబట్టి వాళ్ళకి ఏమేమైతే తీసుకురా కరెక్ట్ గా తీసుకురాగలుగుతాం మనం. కాబట్టి నా యొక్క లక్ష్యం నేను చట్టసభలకు వెళ్ళి అడుగు పెట్టాలి పెట్టాల్సిందే పెడతాను.
ఖచ్చితంగా అసెం అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఓకే. అంటే మహిళలకి ఆ, మీరు చాలా అండగా ఉంటారు, మీతో స్ఫూర్తి, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు మదర్ తెరీసా, సావిత్రిబాయి పూలే, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా మా యొక్క సైన్స్ టీచరు, నా యొక్క ఎయిత్ క్లాస్ సైన్స్ టీచర్, తను ఎప్పుడు చెప్తూ ఉండేది, ఎప్పుడైనా చదువుకోవాలి, మహిళలు ముందుండాలి, అట్లయితేనే సమాజం బాగుపడుతుంది అని చెప్పేది.
ఓకే. ఓకే.
నాకు మా మన ఎడ్యుకేషన్ మొత్తం మా యొక్క సొంత గ్రామం అక్కెనపల్లి, నల్గొండ జిల్లా మాది.
ఎక్కడ ఎక్కడైంది మీ ఎడ్యుకేషన్? ఓకే. ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో PhD scholar, women Empowerment నా యొక్క సబ్జెక్ట్.
okay. ఓకే. ఉస్మానియా యూనివర్సిటీ అడ్డ గడ్డ మీద మీరు పెరిగారనమాట. ఓకే. అంటే ఆ పౌరుషం కూడా కనిపిస్తుంది మీలో మాట్లాడుతుంటేనే. ఆ, అంటే మా మామూలుగా అయితే మీరు ఇప్పుడు నకిరేకంటి నకిరేకల్ సారీ నకిరేకల్ నుంచి కంటెస్టెంట్ గా చేశారు కదా, అంటే ప్రజల్లో తిరిగారు ఆల్మోస్ట్. ఏ విధమైనటువంటి రాజకీయ పరంగా ఏ విధమైనటువంటి చర్యలు చూసారు? అంటే అంటే పాజిటివ్ గా, అంటే డబ్బు ఉంటేనే ఈ- ఈ రోజు ఓటేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, డబ్బులు లేకుండా కూడా అక్కడ నెగ్గే పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
అస్సలు లేదండి. ప్రజలలో అట్లనే ఉంది. రాజకీయం అంటేనే ఒక సామాన్యుడు, ఒక నిజాయితీ పరుడు, ఒక వర్క్ చేసే వ్యక్తి అనే ఒక క్వాలిఫికేషన్స్ ఉండేది ఇంతకు ముందు గతంలో.
ఓకే.
గతంలో చూసుకున్నట్లయితే మనం ఎవరైతే ఈయన సామాజికంగా ప్రజలకు న్యాయం చేసే వ్యక్తిని ఎన్నుకొని చట్టసభలో పంపించేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. ఎవరైతే డబ్బులు పెడతారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉండనివ్వండి, ఇంకా వాళ్ళు చేసే కెపాసిటీ ఉందా లేదా అని తర్వాత డబ్బులు పెట్టడమే రాజకీయం అయిపోయింది ఇప్పుడు.
కులం కూడా చూస్తారు.
కులము నెక్స్ట్, కులము రాజ డబ్బు
ఓకే. ఖచ్చితంగా చూస్తారు సార్.
ఖచ్చితంగా, అందులో డౌటే లేదండి. ఇది ఓపెన్ సీక్రెట్.
మీరేమన్నా ఖర్చు పెట్టినట్టు కనిపిస్తుందా?
లేదండి, నేనైతే రూపాయి ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకుంటే నేను ఇక్కడ ఎందుకుంటా అండి, పోయి ఆడ అసెంబ్లీ అవుతుంది అలా కూర్చుంటా కదా ఇప్పుడు.
ఓకే. ఇంకా మీ ఏమైతే చట్టసభల్లో ఉండాలని ఉంది. ఓకే, తప్పకుండా మీరు మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను madam. Thank you.
Thank you.